Praise the lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఈ దినమంతా కూడా మనల్ని కాచి రక్షించి కాపాడిన విధానాన్ని బట్టి దేవునికి వందనములు. ఈ దినమంతా మనము మన సంఘాలకు వెళ్ళి చక్కగా ఆరాధనలో పాల్గొన్నాము. అనేక మంది స్నేహితులను, శ్రేయోభిలాషులను, బంధువులను అందరినీ కలుసుకున్నాము. చక్కగా సంతోషంగా సమయాన్ని గడిపాము కదా. అందుని బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. అవును, మనమంతా కూడా విశ్రాంతి దినమును ఎంతో చక్కగా సంతోషంగా గడపాలి. మరి దేవునికి ఆరాధన కూడా తప్పకుండా దేవునికి ఆరాధన చెల్లించాలి. మరి మనము దేవునితో గడుపుతున్నటువంటి సమయంలో మనము అనేకమైనటువంటి విషయాలు తెలుసుకుంటాం కదా, గ్రహిస్తాము. కాబట్టి వాటిని ఇతరులకు కూడా చెప్పగలగాలి, మన స్నేహితులకు. అంటే మనము ఇవాళ ఒకవేళ సెలవు దినం కావచ్చు, కానీ రేపు మనము మన పని స్థలమునకు వెళ్తాం కదా, అక్కడ మనము దేవుని గురించి చెప్పగలగాలి. అలాంటి కృపా దేవుడు మనకి ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. మరి ఈ దినం దేవుడు వాక్యము ధ్యానం నిమిత్తము ఇచ్చినటువంటి వాక్యం ఏంటంటే కీర్తనల గ్రంథము నూట రెండవ కీర్తన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనంలో, నీవు ఏకరీతిగా నుండివాడవు, నీ సంవత్సరములకు అంతం లేదు, నీ సేవకుల కుమారులు నిలిచియుందురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును. ఈ మాటలు గొప్ప వాగ్దానంగా ఉన్నాయి. ఎందుకంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు ఎలాంటి దేవుడు అని మరి కీర్తనాకారుడు చెప్తున్నాడు. ఎలాంటి దేవుడు అంట? ఆయన స్వతహాగా ఆయన యొక్క లక్షణము ఏంటంటే ఆయన నమ్మకమైనటువంటి వాడు, విశ్వాసత కలిగినటువంటి వాడు. ఆయన తన యొక్క ఆలోచన ఎప్పుడు కూడా మానుకోడు, అంటే మార్పు మార్పు చెందేటువంటి ఆలోచనలు కావైనవి. మన పట్ల ఆయనకున్నటువంటి ప్రణాళిక, మనకున్న మన పట్ల ఆయనకున్నటువంటి ఆలోచనలు ఎప్పుడు కూడా మారవు. ఆయన ఏకరీతిగా ఉండేవాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా ఏకరీతిగా ఉండేవాడు, మారని దేవుడు ఆయన. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. నీ జీవితంలో, నా జీవితంలో మనం దేనికి కూడా భయపడవలసిన పని లేదు. ఎందుకంటే ఆయన వాగ్దానం ఇచ్చాడు అంటే ఆయన ఆ వాగ్దానమును తప్పకుండా నెరవేరుస్తాడు. మరి మనకు ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనం చేసే తప్పిదం ఏమంటే మనం అసలు మర్చిపోతాము. దేవుడు మనకిచ్చిన వాగ్దానాలని మనం మర్చిపోతాము. కానీ మనం అలా కాకుండా మన వాగ్దానం ఏదైతే ఉన్నదో, దేవుడు మనకు ఏదైతే చెప్పాడో అది తప్పకుండా చేస్తాడు.
ఆయన మారని దేవుడు, ఆయన మార్పు చెందని దేవుడు. కాబట్టి మనము ధైర్యంగా ఆ వాగ్దానములు ఎత్తి పట్టుకొని అడుగుతూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి. అయితే తగిన సమయంలో ఆయన ఏ వాగ్దానమైనా కూడా, ఆయన ఇచ్చిన ఏ వాగ్దానమైనా నెరవేర్చబడుతుంది. మరి యోసేపుకు దేవుడు చెప్పాడు, కలల ద్వారా చెప్పినటువంటి మాట, అతడు ఒక గొప్ప అధికారి అవుతాడని. మరి అతనికి అర్థం కాలేదు, ఎలా అవుతాడు తను, అసలు ఎలాంటి ఎలా సాధ్యం తనకి, అది అతనికే తెలియదు. కానీ మరి దేవుడు ఒక సమయంలో అతన్ని ఒక గొప్ప ప్రధానమంత్రిగా చేశాడు. కానీ దానిని అతడు పొందుకోవడానికి ఎన్ని ఎన్ని సంవత్సరాలు పట్టింది, ఎంత కష్టము అతడు అనుభవించవలసి వచ్చింది. అదేవిధంగా దావీదు దావీదు కూడా చిన్న బాలుడుగా ఉన్నప్పుడే గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఆ దావీదును పిలిపించి అతనిని రాజుగా అభిషేకించే అభిషేకించేలాగా మరి ప్రవక్తకు ఆదేశం ఇచ్చాడు దేవుడు. మరి సమూయేలు ప్రవక్త వెళ్ళి దావీదును రాజుగా అభిషేకించాడు. అయితే వాళ్ళకి అర్థం కాలేదు, అది అసలు ఎలా ఇది దావీదు అనుకుని ఉండొచ్చు, ఇది ఎలా సాధ్యమని. మరి ఆ విధంగా దావీదుకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. అదేవిధంగా ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు తప్పకుండా వాగ్దానాలు ఇచ్చాడు. అయితే ఆ వాగ్దానాలు నెరవేరడానికి సమయం పడుతుంది కాబట్టి మనం ఎదురు చూడాలి. ఎప్పుడు కూడా నిరాశ చెందకూడదు, కృంగిపోకూడదు. మరి ఇక్కడ కూడా మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము, నీవు ఏకరీతిగా ఉండేవాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు. అంటే ఆయన ఎన్ని ఆది అంతము ఆయనే కదా, కాబట్టి ఆయన సంవత్సరాలకు అంతము లేదు. ఆయన కాలము అతీతమైనటువంటి కాలము, అల్ఫా ఓమేగా ఆయనే. ఆయన అలాంటి గొప్ప దేవుడు, ఆయన అనంతుడైనటువంటి దేవుడు. ఈ వాక్యం ద్వారా మనం ఎంతగానో ఒక ఓదార్పు పొందుకోవచ్చు, మనము ఎంతో ధైర్యాన్ని కూడా పొందుకోవచ్చు. మరి ఆయన ఇంకా ఏమంటున్నాడంటే, నీ యొక్క కుమారులు ఉన్నారు, మరి నీ సేవకుల కుమారులు, వారు కూడా ఎల్లప్పుడూ కూడా నిలిచి ఉంటారు. అంటే వాళ్ళను దేవుడు స్థిరపరుస్తాడు. ఇది ఒకవేళ దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఈ కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తూ ఉండవచ్చు. ఎందుకంటే దావీదుకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నీ సింహాసనమును నేను స్థిరపరుస్తాను, వారు నీ యొక్క సంతానంలో ఏ ఒక్కరు కూడా సింహాసనం మీద ఉండకుండా మానరు అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అదే విధంగానే మరి ఆ ఆ యొక్క సింహాసనమును శాశ్వతమైన సింహాసనముగా ప్రభువైన యేసుక్రీస్తు రా రాకడలో ఆయన వచ్చి మరి ఆ పరిపాలన చేసే విధంగా ఆయన ఏర్పాటు చేసి ఉన్నాడు. అది ఒకవేళ ప్రవచనాత్మకంగా ఈ యొక్క వాక్యం రాయబడిందేమో.
ఏది ఏమైనప్పటికీ కూడా మనకు కూడా ఇది ఒక ధన్యత, ఇది ఒక గొప్ప వాగ్దానము. నీ సేవకుల కుమారులు అంటే సేవకులు ఎవరెవరైతే దేవుని కొరకు పనిచేస్తున్నారో వారందరి యొక్క కుమారులు ఎల్లప్పుడూ కూడా స్థిరంగా ఉంటారు. వారి సంతానము దేవుని సన్నిధిలో స్థిరపరచబడుతుంది. దాన్ని బట్టి మనమంతా కూడా ఎంతగానో సంతోషించాలి. ఈ లోకంలో సేవకులు ఎవరెవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎంతగానో ఆనందిస్తూ దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టుకొని ఉండాలి. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా, ఎంత మంచి వాగ్దానం ఇస్తున్నాడు. మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వాగ్దానంను బట్టి సంతోషంగా కనిపెట్టి దేవుని కృప కొరకు కనిపెట్టి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. మరి ఈ వాక్యమును ధ్యానించుకుంటూ ఉండగా మనము ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, కృప కలిగిన రాజా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, నీకే స్తుతి, నీకే స్తోత్రములు. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈ దినమంతా మీరు మమ్మల్ని కాపాడిన రీతిని బట్టి నీకు స్తోత్రములు. మమ్మలను తండ్రి క్షేమంగా నడిపించారు. మేము ఈ దినమంతా కూడా సంతోషంగా గడపడానికి, మా బంధువులను స్నేహితులను కలవడానికి ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనములు. సేవకులను కలవడానికి కృపనిచ్చారు ప్రభా, నీకు వందనములు. ప్రభా, వాక్యము చక్కగా విని గ్రహించి తండ్రి ఆ వాక్యం ద్వారా దీవెనలు పొందుకున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ గొప్ప ధన్యతను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి ఈ దినమంతా కూడా మీరు మమ్మల్ని మా రాకపోకలందు ఎంతగానో క్షేమంగా నడిపించారు. అందును బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, మరి ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండమని, మరి ఈ రాత్రంతా కూడా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ప్రభా, మా జీవితాలలో మేము ఏదైనా పొరపాట్లు చేసి ఉన్నట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, కుటుంబములలో సంతోషము సమాధానం ఇచ్చినందుకు వందనములు. ప్రభా, ప్రతి కుటుంబంలో ప్రార్థనా జీవితం మీరు ఇచ్చినందుకు వందనాలు. ఏ కుటుంబంలో అయితే అలాంటి జీవితం లేదో, ఏ కుటుంబంలో అయితే ప్రార్థన లేదో, ఏ కుటుంబంలో అయితే మరి ధైర్యము లేక మరి ఒక విధమైన ఇన్సెక్యూరిటీలో ఉంటున్నారో ప్రభా, మరి సమాధానం లేక శాంతి లేక మనస్పర్ధలతో ఉంటున్నారు, ఆ కుటుంబంను ప్రభా మీరు ఆశీర్వదించండి. వారిపైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, దయగల దేవా, నీకే వందనములు. మా తండ్రి, వారి పట్ల మీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి నీ పరిశుద్ధాత్మ ఆ ఇంట్లో ఉండునట్లుగా ప్రభా, మరి మీరు ఆ ఇంట్లో సెంటర్గా ఉండునట్లుగా సహాయం చేయండి. చిన్న బిడ్డలు ఉన్నట్లయితే చిన్న బిడ్డలను చక్కగా మరి తల్లిదండ్రులు పెంచినట్లుగా వారి హృదయాలను ప్రేరేపించండి. మా ప్రభా తండ్రి, వారి ఎదుట ప్రభా మీరు మంచి మార్గములను ఉంచండి, నీ మార్గములను ఉంచండి. నీ దయందును మనుషుల దయందును ఆ చిన్న బిడ్డలు ఎదురు ఎదుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మీ యొక్క కృప చేతనేనైనా ప్రతి విషయంలో జరుగుతున్నది, అందుని బట్టి కూడా నీకు వందనాలు మా తండ్రి. మరి ఏ బిడ్డను కూడా మీరు త్రోసివేసే దేవుడు కాదు.
చిన్న బిడ్డను నా యొద్దకు రానీయుడు అని చెప్పినటువంటి దేవుడు తండ్రి, ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఏ ఏ సమస్యలతో ఏ ఏ పరిస్థితులలో వారు ఉన్నారో, ప్రతి కుటుంబంలో కూడా ఏ సమస్యలు ఉన్నాయో, ఉద్యోగంలో లేక బాధపడుతున్నారేమో, కొంతమంది బిడ్డలకు వివాహాలు కుదరలేదని మరి బాధపడుతున్న ఉండవచ్చు, కొంతమంది సంతానం లేదని దుఃఖంలో ఉండొచ్చు. తండ్రి, ఏ ఏ అవసరత అయినా కూడా మీరు తీర్చగలిగిన దేవుడు, కొదవలు ఏమి కూడా ఉంచే దేవుడు కాదు, ప్రతి కొదవను కూడా తీర్చగలిగినటువంటి దేవుడు ప్రభా. మరి ఆ బిడ్డలకు ప్రతి ఒక్కరికి ఎవరికి ఏది అవసరం ఉందో అదంతా కూడా మీరు తగిన కాలంలో ఇస్తారని ప్రతి ఒక్కరు కూడా నిరీక్షణతో ఉంటూ కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, దయగల మా తండ్రి, ఎవరెవరైతే ఆకస్మిక ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరినీ ప్రభా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని తప్పకుండా స్వస్థత అనుగ్రహించండి. క్షేమంగా వారు బయటికి రావడానికి తండ్రి ఎలాంటి సమస్యలు లేకుండా, ఎక్కువ అనారోగ్యము లేకుండా నాయన త్వరగా ట్రీట్మెంట్ లభించి ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయండి. ప్రభా, హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి. ప్రభా, నైనా వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ, అనారోగ్య సమస్యలన్నీ తొలగించండి. కుటుంబంలో వారికి తండ్రి ఎంతగానో ఆందోళన ఉంటుంది, ఎన్నో సమస్యలు ఉంటాయి తండ్రి. మీరు ప్రతి సమస్యను తీర్చగలిగిన దేవుడు. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, మరి వారి యొక్క ప్రియులు తండ్రి త్వరగా త్వరగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. ఎవరైతే క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో, ఎవరైతే ప్రభా మరి ఐసీయూలలో ఉంటున్నారో వారందరినీ కూడా లేవనెత్తి వారిని త్వరగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి గమ్యస్థానానికి చేర్చండి. వారి ప్రయాణం చేస్తున్నటువంటి వారి వాహనాలను మీరు క్షేమంగా తీసుకురమ్మని ప్రభా వారిపైన మీ యొక్క రక్తం ప్రోక్షించి మరి ప్రయాణం అంతట్లో కూడా ఎలాంటి సమస్యలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి ప్రభా. మరి హాస్పిటల్స్లో వాళ్ళు పనిచేస్తుండగా వారికి మీరు మీ కాపుదలను అనుగ్రహించండి. మా తండ్రి దేవ, వారికి కావాల్సిన ఓపికను, సహాయం అనుగ్రహించండి. అదేవిధంగా మరి దేశము యొక్క బార్డర్స్లో పనిచేస్తున్నటువంటి సైనికులను దీవించండి. వారికి కూడా మీ యొక్క కాపుదల, భద్రత అనుగ్రహించి అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మీరు దయగల దేవుడు, ప్రతి ఒక్కరిని కాచి రక్షించే దేవుడు. మా తండ్రి దేవా, ఇంకా అనేకమైన సమస్యలతో ఉన్నటువంటి వారు, ముఖ్యంగా ఎంతోమంది నాయన మరి బిడ్డలు తండ్రి, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు తండ్రి, గర్భంతో ఉన్నటువంటి వారు, గర్భిణీ స్త్రీలు, ప్రతి ఒక్కరిని కూడా మీరు క్షేమంగా కాపాడండి. ముఖ్యంగా ఈ సమయంలో ప్రసవ సమయంలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలను మీరు ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యము, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి. ఎలాంటి సమస్యలు లేకుండా, కాంపిటీషన్స్, ఎలాంటి మరి కాంప్లికేషన్స్ లేకుండా చక్కగా ప్రసవం జరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనాథలు, దిక్కులేనటువంటి వారు, మరి ఎంతోమంది వృద్ధులు, చిన్నారులు ఉన్నారు ప్రభా. వారిని అందరినీ కూడా మీరు కాపాడండి ప్రభా. ఆడపిల్లల్లో భద్రత కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాము. ప్రతి బిడ్డను కూడా మీరు క్షేమంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, చదువుకుంటున్న విద్యార్థులను దీవించండి. చక్కటి టైం మేనేజ్మెంట్ అనుగ్రహించి ఎక్కడ కూడా నైనా మరి సాతాను శక్తులకు కానీ అనేకమైన డిస్ట్రాక్షన్స్కు కానీ గురి కాకుండా చదువుపైన మాత్రమే శ్రద్ధ కలిగి చక్కగా చదువుకొని మంచి విజయం పొందుకున్నట్లుగా వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, సమయంను సద్వినియోగం చేసుకునేలాగా వారికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళను దీవించండి. ఎంతోమందినైనా మరణ పడకలలో ఉన్నటువంటి వారిని మీరు ఆదరించి ఆశీర్వదించండి. ఎంతమంది అయితేనైనా లేవలేని స్థితిలో ఉన్నటువంటి వారు పడకలలో ఉంటుండగా వాళ్ళని లేవనెత్తి వారు నడిచేలాగా వారికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వివాహ కార్యంలో జరుగుతున్నటువంటి ప్రతి ఇంట్లో ఆ కార్యక్రమంలో అన్నీ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా చక్కగా జరుగునట్లుగా, మరి ప్రభా ఏ కొదవ లేకుండా జరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అప్పుల బాధలలో, ఆర్థిక ఇబ్బందులలో బాధపడుతున్నటువంటి వాళ్ళను లేవనెత్తండి. ఎంతో కృంగి ఉన్నారు ప్రభా, వారికి దారి చూపండి. వారి ఎదుట అనేక మార్గములను తెరిచి వారు ఆ తమ యొక్క ఆ పరిస్థితులన్నింటిలో నుంచి బయటికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది చెరసాలలో ఉన్నారు, మరణ మరణపు వేదనలో ఉన్నారు, మరణ మరి శిక్ష విధించబడిన వారు ఉన్నారు. వారందరూ కూడా మొరపెట్టుకుంటుండగా వాళ్ళను మీరు చూస్తున్న దేవుడు వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళల్లో ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను మీరు కాపాడుతున్నందుకే నీకు వందనములు తండ్రి దేవా. మరి నిద్రలేమితో బాధపడుతున్నటువంటి వాళ్ళను దీవించండి ప్రభా. ఎంతోమంది ప్రభా మరి వేదనతో ఉన్నారు, ఎంతో ఎన్నో రకాల టెన్షన్స్తో ఆందోళనలతో ఉంటూ నిద్ర పట్టని స్థితులలో ఉంటున్నారు ప్రభా. అలాంటి వాళ్ళను కూడా మీరు కనికరించి వారికి నీ యొక్క కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా నీ యొక్క వాక్యంను ధ్యానించుకుంటూ పడుకునేలాగా కృప చూపించండి ప్రభా. వారిలో క్షమాపణ హృదయాన్ని పెట్టి తండ్రి ప్రభా మరి వారిలో ఉన్నటువంటి కోపము, పగ, ద్వేషము ఇలాంటివన్నిటిని కూడా తీసివేసి మరి ప్రశాంతమైనటువంటి మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నెమ్మదితో పండుకొని నిద్రపోనట్లుగా సహాయం చేయండి. ఎవరైతే ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉంటూ ఎంతో ఒంటరితనంతో బా బాధపడుతున్నారో వాళ్ళనందరినీ కూడా మీరు దయ దయవుంచి లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయండి. ఈ దినం ప్రభా మరి ప్రకాష్ గంటల గారు ప్రభా వారి యొక్క మరి ఇంకా సమాధి కార్యం జరగలేదు. అనేకులు వచ్చి ఆయనను దర్శిస్తున్నారు. అయితే ప్రభా, ఆయన చేసిన సేవను బట్టి మేము ఎంతగానో నీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, అనేక మంది ఆయన ద్వారా స్ఫూర్తి పొందుకున్నారు. దేవా, మరి వారిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. విడిచిపెట్టిన కుటుంబాన్ని మీరు ఆదరించమని, ఓదార్చమని ప్రార్థిస్తున్నాము. రేపు జరగనున్న కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము నాయన. రేపటి నుండి తిరిగి మేము రొటీన్గా మా పనులలో మేము ఉండాలి. ఆ పనుల కొరకై మేము సిద్ధపడి ఉంటున్నాము. ఆ పనులన్నీ చేయడానికి మీరే మాకు కావాల్సిన జ్ఞానం ఇచ్చారు. నీకు వందనాలు. ఆ జ్ఞానంతో మేము చక్కగా మా పనులు చేయడానికి కృప చూపించండి. మేము మా ప్రతి పనిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఈ రాత్రి నిద్రించబోతుండగా మా పైన నీ రక్తపు కంచె ఉంచినందుకు నీకు వందనములు. నిద్రిస్తుండగా ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. రాత్రి వేళల్లో కలుగు భయాలకు కానీ ఏ తెగుళ్ళకు కానీ మేము భయపడము. మీరు అవన్నీ మా దగ్గరికి రావని మీరు వాగ్దానం ఇచ్చారు. మీ దూతల కంచె మాకు ఉంచారు తండ్రి, నీకు వందనాలు. ప్రభానైనా మా ప్రాణములను, శరీరములను, ఆత్మను నీ చేతులకే అప్పగించుకుంటూ అప్పగించుకొని ఉన్నాము. దేవా, మాకు మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.